జై కేసీఆర్, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live KCR, long live, long live, long live KCR, long live.
Telangana జాతిపిత, తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవం, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా నిలుపుతున్నటువంటి దార్శనికుడు, నాకు దైవ సమానులు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నా పక్షాన, మా వేల్పూర్ గ్రామ ప్రజల పక్షాన, బాల్కొండ నియోజకవర్గ ప్రజల పక్షాన, నిజామాబాద్ జిల్లా ప్రజల పక్షాన వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
అన్న, నా డిస్ప్లే కనబడుతుంది.
వారు నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యంతో జీవించాలని ఈ రాష్ట్ర ప్రజలు వారి కోసం ఎప్పుడూ ఆ దేవుడు ఆశీస్సులు కోరుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే కేసీఆర్ గారు వృక్ష ప్రేమికుడు. మొక్కన్నా చెట్టన్నా ఆయనకు అమితమైన ఇష్టం. ఇవాళ వారి అకుంఠిత దీక్షతో తెలంగాణలో వారు తెలంగాణ హరితహారం అని పెట్టి దాన్ని ఒక ఉద్యమంలా తీసుకుపోయి ఈ గత 6 సంవత్సరాలుగా ఈ మొక్కలు పెంచడం మూలంగా తెలంగాణ రాష్ట్రంలో 4.7% గ్రీన్ కవరేజ్ పెరిగింది. ఈ సమకాలీన పరిస్థితుల్లో ఈ దేశంలో ఇట్లా ఏ రాష్ట్రంలో కూడా మొక్కలు పెంచబడలే, గ్రీన్ కవరేజ్ పెరగలే. దానికే ఈ 2-3 సంవత్సరాలుగా మనం వాతావరణంలో కూడా మార్పులు చూస్తున్నాం, వర్షాలు బాగా పడతా ఉన్నాయి. ఆయన కోరిక ఏంటంటే ఇంకొక 4% పెంచగలిగితే ఇంకా తెలంగాణకు వర్షాలతో ఇబ్బంది ఉండదు. తెలంగాణలో ఎట్లయితే దట్టమైన అడవులు ఉన్న ప్రాంతాల్లో ఎప్పుడు వర్షాలు పడతాయో అట్లా తెలంగాణలో కూడా నిత్యం వర్షాకాలం వర్షాలు పడుతూనే ఉంటాయి. ఇప్పటికి 4.7% గ్రీన్ కవరేజ్ పెరిగింది. ఇంకొక 4% పెంచగలిగితే మన తెలంగాణ సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని చెప్పి ఆయన హరితహారాన్ని ఇంకా ఉద్యమంలో, అందుకే పల్లె ప్రగతి కార్యక్రమాన్ని తీసుకొని, పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని తీసుకొని దాంట్లో 10% గ్రీన్ బడ్జెట్ పెట్టి, అది ఊరికి ఆషామాషిగా చేయలే ఆయన.
నా డిస్ప్లే కనబడతలేదు.
10% డబ్బులు మొత్తం గ్రామ పంచాయతీలో, పట్టణాల్లో ఏదైతే ఆదాయం ఉంటుందో ఆదాయంలో 10% డబ్బులు చెట్ల పెంపకానికే ఖర్చు పెట్టాలి, గ్రీన్ కవరేజ్ని పెంచాలి, తద్వారా మన సమాజానికి, తెలంగాణ సమాజానికి అన్ని మంచి జరుగుతాయని చెప్పి వారు భావించి ఈ కార్యక్రమం తీసుకున్నారు. బ్రహ్మాండంగా మా ప్రజాప్రతినిధులు, మా అధికారులు పల్లె ప్రగతి కావచ్చు, పట్టణ ప్రగతి కావచ్చు, బ్రహ్మాండంగా చెట్లు పెంచుతూ ఉన్నారు.
ఈ సందర్భంలో దీన్ని స్ఫూర్తిగా తీసుకొని గౌరవ రాజ్యసభ సభ్యులు సంతోష్ గారు, రండి అశోక్ గారు, గౌరవ రాజ్యసభ సభ్యులు సంతోష్ గారు గ్రీన్ ఛాలెంజ్ అని ఈ చెట్లు పెంచే కార్యక్రమాన్ని ఆయన తీసుకున్నాడు. అయితే మొదట సంతోష్ కుమార్ గారు మొదలుపెట్టినప్పుడు ఏంటో అని అనుకున్నాం, కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇవాళ గ్రీన్ ఛాలెంజ్ అనే ఒక కార్యక్రమం మొత్తం ప్రపంచం విఖ్యాతిగాంచింది. సెలబ్రిటీలందరూ కూడా చెట్టు విలువని తెలుసుకున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కలు పెంచుతూ ఉన్నారు, చెట్లను పెంచుతూ ఉన్నారు. అంటే ఒక యువ నాయకుడు సంతోష్ కుమార్ గారు, కేవలం 36 సంవత్సరాల ఓ యువకుడు చెట్లు పెంచే కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ముందుకు తీసుకుపోతాడని చెప్పి ఎవరు ఊహించలేదు. చివరికి మంచి మంచి పారిశ్రామికవేత్తలను ఒప్పించి, సినిమా స్టార్స్ను ఒప్పించి, సెలబ్రిటీలను ఒప్పించి ఈ ఫారెస్ట్ రీజనరేషన్ అనే ప్రోగ్రాం ఉంటుంది. అంటే ఉన్న అడవిలో చెట్లను సరిచేసుకొని చెట్లను పెంచడం. అటువంటి ప్రోగ్రామ్ని ఒక్కొక్క పారిశ్రామికవేత్తకు, ఒక్కొక్క సెలబ్రిటీకి 100 ఎకరాలు, 200 ఎకరాలు దత్తత తీసుకునే విధంగా వారిని ప్రోత్సహించి ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల లక్షల ఎకరాల ఫారెస్ట్ రీజనరేషన్ ఇవాళ గ్రీన్ ఛాలెంజ్లో భాగంగా సంతోష్ కుమార్ చేపట్టారు. ఈ సందర్భంగా సంతోష్ కుమార్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. చాలా గొప్ప కార్యక్రమం, చరిత్రలో నిలిచిపోతారు వారు. సరే, రాజకీయాలు ఇవాళ ఉంటాయి ఉండవు, పదవులు ఉంటాయి ఉండవు, కానీ చెట్లు పెంచాలి, హరిత విప్లవం తీసుకురావాలి, దాని ద్వారా సమాజానికి మంచి జరగాలి, భావితరాలకు. అది ఈరోజు ఏర్పడదు, ఓ 10 సంవత్సరాలు 20 సంవత్సరాల తర్వాత మనం పుట్టిన పిల్లలకి, మనుమళ్ళకి, మునిమనుమళ్ళకి ఎల్లప్పుడూ లాభం చేసే పని అది. సో ఈ గ్రీన్ ఛాలెంజ్లో భాగంగా కేసీఆర్ గారు, ముఖ్యమంత్రి గారు వృక్ష ప్రేమికుడు కాబట్టి వారి పుట్టినరోజు సందర్భంగా కోటి వృక్షార్చన చేద్దాము అని చెప్పి సంతోష్ కుమార్ గారు నిర్ణయించారు. అంటే కోటి చెట్లను నాటి ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుదాము అని చెప్పి పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా ఇవాళ నిజామాబాద్ జిల్లాలో వేల్పూర్ మండల కేంద్రంలో అధికారిక కార్యక్రమం కలెక్టర్ గారితో కలిసి అందరు అధికారులతో, జిల్లా అధికారులతో, మా ప్రజాప్రతినిధులు, ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, మా సర్పంచ్ గారు, మా ఎంపీటీసీలు అందరం కూడా కలిసి ఇవాళ ఈ వేల్పూర్ మండల కేంద్రంలోని గవర్నమెంట్ ఆసుపత్రిలో పిహెచ్సిలో 1000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకున్నాం. డాక్టర్ అశోక్ గారు చాలా మంచిగా ఏర్పాటు చేసినారు. ఇప్పుడే మొక్కలు నాటినాం. ఈ 1000 మొక్కలు ఎదగాలి, అవి సమాజానికి మంచిగా అన్ని రకాల ఉపయోగంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటా ఉన్నాం. నియోజకవర్గంలో, బాల్కొండ నియోజకవర్గంలో అన్ని దగ్గరలో కూడా ఇట్లాగే 1000 1000 మొక్కలు నాటే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నిజామాబాద్ జిల్లాలో కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. సో ఇంతకంటే గొప్పగా గౌరవ ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపే విధం ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే ఆయన చెట్టును ప్రేమిస్తాడు, చెట్లనే ఆయనకు బహుమతిగా, కోటి చెట్లన్నాటి ఆయనకు బహుమతి ఇచ్చే కార్యక్రమం అందరూ కూడా పాల్గొనాలి, అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు, సంతోష్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.